హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు మీకు ఆమ్లెట్స్ ఎగ్ కర్రీ ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా 4 ఎగ్స్ తీసుకోవాలి. స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ పోసుకోవాలి. ఆ తర్వాత ఆ 4 ఎగ్స్ ఈ విధంగా ఆమ్లెట్ వేసుకోవాలి. వేసుకునే ముందు సిమ్లో ఉంచుకొని తర్వాతకి హై ఫ్లేమ్లో ఉంచుకోవాలి. ఎగ్స్ ఆమ్లెట్స్ తీసిన తర్వాత అదే ఆయిల్లో ఇంకొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేసుకున్న తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ వేసుకుని కొంచెం పసుపు వేసుకొని కలుపుకోవాలి ఫ్రెండ్స్. అవి కాసేపు ఆయిల్లో మగ్గనివ్వాలి. ఆనియన్స్ మగ్గిన తర్వాత మగ్గేంత వరకు మూత పెట్టుకోవాలి ఫ్రెండ్స్. అవి మగ్గేంత వరకు ఒక 4 టమాటోలు తీసుకొని ఈ విధంగా కట్ చేసి పెట్టుకోవాలి. కట్ చేసుకున్న టమాటోస్ని ఒకసారి ఆనియన్స్ మగ్గాయా లేవా చూసుకొని అందులో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కాసేపు టమాటోస్ మగ్గిన తర్వాత కొద్దిగా చిటికెడు ఉప్పు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మళ్ళీ కలుపుకోవాలి. అలాగే ఒక స్పూన్ కారం వేసుకోవాలి. కారం వేసుకొని కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ బాగా వేడయ్యాక మనం ముందుగా ఆమ్లెట్స్ వేసి ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఆమ్లెట్స్ని కర్రీలో వేసుకోవాలి. ఈ విధంగా కర్రీలో వేసి కలిపి ఒక 10 మినిట్స్ బాయిల్ అయిన తర్వాత 10 మినిట్స్ బాయిల్ అయిన తర్వాత మసాలా వేసుకోవాలి. ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు, ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ విధంగా 10 మినిట్స్ తర్వాత దించుకుంటే వేడి వేడి ఆమ్లెట్ కర్రీ రెడీ.